La blanca, no sé com està రాష్ట్ర వ్యాప్తంగా పట్టణ ప్రాంతాల్లో రెండు సెంట్లు గ్రామీణ ప్రాంతాల్లో మూడు సెంట్లు గృహ నిర్మాణం కోసం ఐదు లక్షల రూపాయలు ఇవ్వాలని చెప్పేసి గత నెల ఇరవై తేదీ నుంచి ఈ నెల ఈ రోజు వరకు కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఇరవై లక్షల మందికి పైగా ప్రజానికాన్ని వ్యక్తిగత అర్జీలు స్వీకరణ కార్యక్రమం నిర్వహించడం జరిగింది అందులో భాగంగానే నంద్యాల జిల్లా డోల్ పట్టణంలో ఈ రోజు మా సిపిఐ పార్టీ పట్టణ సమితి ఆధ్వర్యంలో ఇక్కడ ర్యాలీ నిర్వహించడం జరిగింది ఇక్కడ ప్రజానికానికి మోసం చేయడం మోసం ప్రజ ప్రజల్ని ఇంటి స్థలాల పేరు మీద మోసం చేయడమే ప్రజలు ఆక్పేషన్ చేసుకున్న రెండు వేల ఏడు నుంచి రెండు వేల ఇరవై పంతొమ్మిది వరకు ఆక్పేషన్ లో ఉన్నటువంటి గుట్టలో అప్పటి ఆర్థిక శాఖ మంత్రి బుగ్గన రాజనాథ్ రెడ్డి మీ అందరికీ కూడా ఇళ్ల పళ్ల ఇళ్ల స్థలాలు ఇప్పిస్తాం బేస్ పనులు కూడా ఇస్తాం అక్కడ హాస్పిటల్ నిర్మిస్తాం ఎందుకంటే ఇక్కడ హాస్పిటల్ రెండు గేట్ల మధ్య ఉందని ప్రధాన సమస్య ఉందని చెప్పేసి మమ్మల్ని మోసం చేసి ప్రజానికైనా కూడా మోసం చేయడం జరిగింది అందుకోసమే ఆయన ఓటర్ విలు చేయడం జరిగింది ఈ రోజు గౌరవ ఎమ్మెల్యే గారిని సూర్యప్రకాష్ రెడ్డి గారిని ఆయన సతీమణి మాజీ శాసనసభ్యురాలు సుజాతమ్మ గారు గతంలో కూడా మీ సూర్యప్రకాశ్ రెడ్డి కాలనీ పేరు మీద రుద్రాక్ష కూట ఇచ్చారు అదేవిధంగా రోసాయ కాలనీ మీద మీరు మీరు శంకుస్థాపన చేశారు ఆ జనానికి కూడా మీరు న్యాయం చేయమని కోరుతా ఉన్నాం ఈ రోజు పట్టణం పెరిగింది ఈ రోజు ఇరవై సంవత్సరాలుగా వైఎస్ఆర్ నగర్ తప్ప ఎక్కడ కూడా ఇవ్వలేదు జగనన్న కాలనీలో ఇచ్చారో అవి వాళ్ళ వాలంటీర్లు వైఎస్ఆర్ జెండా మోసే వాళ్ళకి మాత్రమే ఇచ్చారు పేదవాడికి నిజమైన పేదవాడికి ఇవ్వలేదు కాబట్టి ఇప్పుడైనా ఈ కూటమి ప్రభుత్వమైనా తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉంది కాబట్టి ఎప్పుడైనా కళ నెరవేర్చమని కోరుతా ఉన్నాం ఆ రోజు సెంటు సరిపోదు రెండు సెంట్లు ఇస్తామనేది మీరే జీవో కూడా మీ క్యాబినెట్ కూడా ఆమోదం తెలిపింది జీవో కూడా ఇవ్వడం జరిగింది వెంటనే వాళ్ళందరినీ కూడా గుర్తించి వాళ్ళకి పట్టాలు ఇవ్వకుంటే రాబోయే రోజుల్లో మీ మీ గవర్నమెంట్ చేతిలో ప్రభుత్వ జీవనంలో భూములు ఏవైతే ఉన్నాయో ఆ భూముల్లో ఎర్ర జెండాల పార్టీ పేద ప్రజలకు పంచుతామని చెప్పేసి హెచ్చరిస్తా ఉన్నాం భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ రాష్ట్ర వ్యాప్తంగా మరి అర్హులైనటువంటి నిరుపేదలకి పట్టణాల్లో రెండు సెట్లు గ్రామాల్లో మూడు సెట్ల స్థలాన్ని ఇవ్వాలని అదేవిధంగా ఇంటి నిర్మాణం కోసం ఐదు లక్షల రూపాయలు ఇవ్వాలని చెప్పేసి డిమాండ్ చేస్తూ రాష్ట్ర వ్యాప్తంగా పేదలతో అన్ని జిల్లాల్లో కూడా అన్ని మండల కార్యాలయాలు ఏదట మరి రోజు అర్జీలు ఇచ్చే కార్యక్రమాన్ని భారత కమ్యూనిస్ట్ పార్టీ చేపట్టడం జరిగింది ఇందులో భాగంగానే ఈ రోజు డోన్ తహసీల్దార్ కార్యాలయం దగ్గర కూడా ఈ అర్జీలో సమర్పించే కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది మరి సందర్భంగా మరి ఈ జిల్లాలో ప్రధానంగా డ్రోన్లో ఒక ప్రత్యేకమైనటువంటి పరిస్థితి ఉంది ఇక్కడ ఉన్నటువంటి పేదవాళ్ళు ఎప్పుడు కూడా సాధారణ పేదవాడు ఎప్పుడు కూడా ఓడిపోతూనే ఉన్నారు మరి ఇక్కడ దాకా ఒక యాభై సంవత్సరాల పాటు రెండు ప్రధానమైనటువంటి గ్రూపులు జరిగేటువంటి రాజకీయ ముఠా రాజకీయాలు వర్గ రాజకీయాల వల్ల మరి అభివృద్ధికి ఏమాత్రం నోచుకోలేదు సాధారణ పేదవానికి ఏమాత్రం న్యాయం జరగలేదు మరి ఈ సందర్భంగా మూడవ వ్యక్తి బుగ్గన రాజేంద్రనాథ్ లాంటి వ్యక్తి వచ్చిన తర్వాత కూడా ఇక్కడ పేదలకి న్యాయం జరగలేదు ఎందుకంటే ఇక్కడ రుద్రాక్ష గుట్టలో రెండు వేల ఎనిమిది నుంచి మరి అక్కడ పేదలకి ఇండ్ల స్థలాలు ఇవ్వాలని చెప్పేసి చేసినటువంటి పోరాటం అనేది ఆయన ఆసుపత్రి నిర్మాణంకి సహకరించానని చెప్పేసి ఆనాడు సిపిఐ నాయకత్వాన్ని పేదల్ని కొరితే వారందరూ కూడా వారు లక్ష రూపాయలు ఖర్చు పెట్టుకొని కూడా వారు త్యాగం చేసి దాన్ని అప్పజెప్పారు మరి ఆ తర్వాత ఎన్నికలు వచ్చే ముందే ఆయన యగనామం పెట్టి ఆయన మొత్తం ఓడిపోవడం ఘోరంగా పేదల ఉసురుతోనే ఓడిపోవడం జరిగింది మరి రెండు వేల నాలుగులో కూడా మరి రుద్రాక్ష గుట్టతో సహా ఈ డోన్ పట్టలో ఉన్నటువంటి నిరుపేదలకు కూడా మూడు వేల ఐదు వందల పట్టాలు ఆనాడు కాంగ్రెస్ నాయకత్వం కాంగ్రెస్ ప్రభుత్వంలో కోట్ల సుర సూరజ్ సుజాతమ్మ గారి ఎమ్మెల్యే గారు ఉన్నప్పుడు కూడా సూర్యప్రకాడ్ గారి పేరు మీద రోసే గారి పేరు మీద కాలనీ ఏర్పాటు చేసి పట్టాలు ఇచ్చే కార్యక్రమాన్ని ఆ రకంగా సిద్ధం చేశారు ఆ రకంగా పేదల ఆగ్రహంతో ఆమె కూడా ఓడిపోయింది అందుకే ఈ సందర్భంగా ఇప్పుడున్నటువంటి ఇప్పుడు పెద్ద ఎన్నికైనటువంటి పెద్దలు సీనియర్ రాజకీయవేత్త కేంద్ర మాజీ మంత్రి కోట్ల సూర్యప్రకాశ్ రెడ్డి గారు ఇప్పుడు ఎమ్మెల్యేగా ఇక్కడ గెలిచారు మరి ఇప్పుడైనా రాష్ట్ర ప్రభుత్వ పాలసీని ముఖ్యంగా చంద్రబాబు నాయుడు కూడా రాష్ట్ర కేబినెట్ లో మేము తప్పనిసరిగా రెండు సెట్ల స్థలము మూడు సెట్ల స్థలాన్ని ఇస్తాము మరి నాలుగు లక్షల రూపాయలు ఇంటి నిర్మాణానికి ఇస్తామని చెప్పేసి ఆయన హామీ ఇచ్చాడు మేము ఈ సందర్భంగా కోరేది ఏమైతే రాష్ట్ర ప్రభుత్వ పాలసీని డోన్ పట్టణంలో పేదలకి వర్తింప చేయాలని చెప్పేసి సిపిఐ తరఫున మేము డిమాండ్ కోరుతా ఉన్నాం మీరు ఆ రకంగా ఈ సమస్యను పరిష్కారం చేస్తే పేదలకు న్యాయం చేసిన వారైతారు ఆ రకంగా కాకుండా కొండంత రాగం తీసి పాట దగ్గరకు వచ్చి తలకల చిన్నగా మాట్లాడి చిన్నగా పాట పాడితే పేదలకు న్యాయం జరగదు డబుల్ ఇంజన్ గవర్నమెంట్ అని మీరు చెప్పుకుంటూ మరి సూపర్ సిక్స్ నినాదాలతో అధికారులకు వచ్చినటువంటి మీరు మరి ఈరోజు మౌలికమైనటువంటి సమస్య ఇది ఇంటి నిర్మాణము పక్కా స్థలము అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి స్థలం అనేది పేదలకు అత్యంత మరి అవసరమైంది ఈ రోజు పెరిగినటువంటి ధరలు ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితుల వల్ల నిరుపేదలు వారు కేవలము మరి జీవించడానికి వైద్య ఖర్చులు భరించడానికి వారి ఫీజులు కట్టుకోవడానికి జీవించడానికి ఇబ్బందులు పడుతున్నటువంటి నేపథ్యంలో పేద ప్రజలకు న్యాయం చేయాలని చెప్పేసి సిపిఐ తరఫున మేము డిమాండ్ చేస్తా ఉన్నాం ఆ రకంగా మరొకసారి కూడా ఈ ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ ఆధ్వర్యంలో డౌన్ మండల తహసీల్దార్ కార్యాలయం ముందు ముఖ్యమంత్రి ఎన్నికల సందర్భంగా చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన హామీ మేరకు పట్టణాలలో రెండు సెంట్ల స్థలము గ్రామీణ ప్రాంతంలో మూడు సెట్ల స్థలం ఇస్తానని సూపర్ సిక్స్ పథకాల్లో పెట్టుకొని ఎన్ని ఎన్నికల మేనిఫెస్టోలో హామీ ఇచ్చాడు దాని నిర్ణయం మేరకే తొమ్మిది నెలలుగా వస్తుంది పాలనొచ్చి తక్షణమే రెండు సెంట్ల స్థలం డోల్ పట్టణంలో మరి ఏదైతే ప్రభుత్వ స్థలాలు ఉన్నాయో లేదా ప్రభుత్వ స్థలం లేకపోతే కొనైనా సరే ప్రజలకి పంపిణీ చేయాలని చెప్పి సిపిఐ పార్టీగా డిమాండ్ చేస్తున్నాం ఇక రెండో అంశం గతంలో రుద్రాసిగుట్టలో మోసం చేసి ఓడిపోయినాడు ముగ్గిన రాజేంద్ర రెడ్డి మరి ఆ ఉసిరుదైలిగే ఆయన ఓడిపోయినాడు ఆయన పట్టాలు లేకుండా మోసం చేయడమే కాదు మీరు ఇచ్చిన హామీ నిలబెట్టుకోవాలని ఆనాటి ఆర్థిక శాఖ మంత్రి బుగ్గన రాజేనని అడిగితే గట్టిగా మా మీద సిపిఐ నాయకులందరి మీద కూడా ఐదు కేసులు పెట్టినాడు పోలీసులతో నెట్టివేయించినాడు ఆ రోజు వ్యతిరేకించినాం ప్రజాగ్రహానికి ప్రజలకు అన్యాయం చేశారు కాబట్టి ఈ రోజు ఇంట్లో మేము అడుగుతా ఉన్నాం సూర్యప్రకాశ్ రెడ్డి గారు సీనియర్ గా మరియు పొలిటీషియన్ ఆయన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఇచ్చినటువంటి హామీ మేరకు ధోల్ పట్టణంలో ఇప్పటికే గత ప్రభుత్వంలో ఆనాను వంటి అధికార పార్టీ నాయకులు కొంతమంది చాలా స్థలాలు ఆక్రమించి వాళ్ళ గుప్పెట్లు పెట్టుకున్నారు ప్రభుత్వ స్థలాలను వాళ్ళ చేతుల్లో ఉన్నాయి వాటి కూడా మేము లాగేస్తామని చెప్పేసి మీరు ఎమ్మెల్యే గెలిచిన తర్వాత ప్రెస్ మీట్ లో చెప్పినారు మేము అడుగుతా ఉన్నాం మీరు ప్రెస్ మీట్ కి పరిమితం కాలదు ఆచరణలోన ప్రభుత్వ భూములు ఏ ఉన్నాయో వాటి అన్నింటిని కూడా ప్రభుత్వం స్వాధీనం చేసుకోవాలి స్వాధీనం చేసుకుని మీరు ఇచ్చినటువంటి మీ ముఖ్యమంత్రి హామీ ఇచ్చినటువంటి మేరకు మీరు ఎన్నికల సందర్భంగా మీరు ఇచ్చిన హామీ మేరకు పట్టణంలో అర్హులైన పేదలందరూ కూడా రెండు సెంట్ల స్థలం పంపిణీ చేయాలని చెప్పేసి సందర్భంగా సిపిఐ పార్టీ తరఫున విజ్ఞప్తి చేస్తా ఉన్నాం ఈరోజు శాంతియుతంగా మీరు సీనియర్ పొలిటీషన్ అయిన గౌరవంతో మంచిగా చెప్తా ఉన్నాం లేదంటే రేపు రాబోయే రోజుల్లోన మీరు ఇచ్చిన హామీ నిలబెట్టుకోకపోతే ప్రజా అగ్రహానికి డోల్ పట్టణంలో గతంలో మీరు ఏ విధంగా అయితే దెబ్బతిన్నారో ఎన్నికల సందర్భంగా అదే పునరావృతమై సందర్భంగా మరొకసారి వాళ్ళకి గుర్తు చేస్తా ఉన్నాం సిపిఐ పార్టీ విజ్ఞప్తి మాత్రమే రేపు రాజినవర్ రోజున డిమాండ్తో ప్రజలతో వస్తాం ప్రజలతో తహసీల్దార్ కారణం కాదు మీరు ఎక్కడైతే మీ హామీ ఇచ్చారో ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని వెళ్తున్నటువంటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు సీఎం క్యాంప్ కార్యాలయం వరకు కూడా ఈ ప్రజలు వంటి అవసరం రాకుండానే ఈ సమస్య పరిష్కారం చేయాలని చెప్పే సందర్భంగా హెచ్చరిక తెలియజేస్తాను మీరు ఈ రోజు ఇక్కడ పార్టీ మండలంతో ఇళ్ళ స్థలాల కోసం అర్జీలు ఇవ్వడానికి వచ్చారు మేము అర్జీలు అయితే తీసుకుంటాము టీఆర్ఎస్ తరఫున ఇంకోటి ఇప్పుడు ఇది రాష్ట్ర పాలసీ మన మండలం ఒక్కటే కాదు రాష్ట్రంలో మొదలైన అన్ని చోట్ల మొదలైనప్పుడు మనకు కూడా మొదలవుతుంది ఖచ్చితంగా అర్హులు ఎవరైతే ఉంటారో వాళ్ళకి ఖచ్చితంగా న్యాయం చేస్తాము ఎవరేమి ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు గవర్నమెంట్ ఇన్స్ట్రక్షన్స్ ప్రకారం ఉన్నతాధికారుల ఇన్స్ట్రక్షన్స్ ప్రకారం మేము ముందుకు వెళ్తామని మీ అందరికీ తెలియజేస్తున్నాను థ్యాంక్ యూ